సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఏపీటెట్కి సంబంధించిన గైడ్లైన్స్ అనేటివి రిలీజ్ అయ్యాయి. ముఖ్యంగా ఎగ్జామ్ ప్యాటర్న్ లోపల ఎస్ఏ బయోసైన్స్ అంటే మ్యాథమెటిక్స్ సైన్స్ వాళ్ళకు ఎగ్జామ్ ప్యాటర్న్లో Changes వచ్చాయి. సో తప్పనిసరిగా గమనించండి. ముఖ్యమైన కోరుకునే మంచి అంటే ఇంతకుముందు 60 మార్కులకు 30 మార్కులు మ్యాథ్స్, 30 మార్కులు సైన్స్ ఉండే. కానీ ఇప్పుడు ఏం చేశారంటే 20 20 20 చేశారు. మ్యాథమెటిక్స్ 20, అదేవిధంగా ఫిజికల్ సైన్స్ 20, బయోసైన్స్ 20 చేశారు. సో దానివల్ల అడ్వాంటేజ్ ఉంటుంది అంటే మ్యాథమెటిక్స్ లోపల తీసుకుంటే 16 మార్కులు ఏమో కాంటెంట్, 4 మార్కులు పెడగాజికి ఇచ్చారు. అదేవిధంగా అది మ్యాథమెటిక్స్. ఫిజికల్ సైన్స్ కూడా 20 మార్క్స్లో 16 మార్కులు కాంటెంట్, 4 మార్క్స్ ఏమో పెడగాజీ. బయోసైన్స్లో కూడా 16 మార్కులు కాంటెంట్, అదేవిధంగా 4 మార్క్స్ ఏమో పెడగాజీ. సో ఇవి చాలా ముఖ్యమైన మార్పులు. అదేవిధంగా సిలబస్ కూడా ఇప్పుడు 2025 వరకు ఏవైతే టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతున్నారో అది పేపర్ 1 కానీ పేపర్ 2లో కానీ అవే టెక్స్ట్ బుక్స్ ఫాలో కావాలంటే ప్రైమరీ కావచ్చు, లేకపోతే అప్ టు 10th వరకు <clears throat> present text బుక్సే ఫాలో కావాలి. 25, 26 వరకు కొత్తగా పబ్లిష్ చేసిన బుక్సే ఫాలో కావాలని మామూలుగా అందులో ఒకటి ఇవ్వడం అనేది జరిగింది. మరొకసారి కూడా బయోసైన్స్, ఎస్ఏ బయోసైన్స్ తర్వాత SA mathematics, SA physical science రాసే వాళ్ళకు ముఖ్యమైనది ఎగ్జామ్ ప్యాటర్న్లో Changes వచ్చాయి. ముఖ్యంగా ఏపీటెట్లో యాజ్ పర్ న్యూ గైడ్లైన్స్ ప్రకారంగా అంటే 60 మార్కులకు గాను 20 మార్కులు మ్యాథమెటిక్స్, 20 మార్కులు ఫిజికల్ సైన్స్, 20 మార్కులు మనకు బయోసైన్స్ అటెంప్ట్ చేయాలి 60 మార్కుల్లో. సో 20 మ్యాథమెటిక్స్ 20 మార్కుల పట తీసుకున్నట్టయితే 16 మార్కులు కాంటెంట్, అదేవిధంగా 4 మార్క్స్ ఏమో పెడగాజీ. ఫిజికల్ సైన్స్ కూడా మనకేమిచ్చారంటే 16 మార్కులు ఏమో కాంటెంట్, 4 మార్కులు పెడగాజీ. బయోసైన్స్లో కూడా 16 మార్కులు కాంటెంట్, 4 మార్క్స్ ఏమో పెడగాజీ. సో ఇది ఒక పాజిటివ్ అనుకోవచ్చు, ఎందుకంటే బయోసైన్స్ వాళ్ళకు ఈవెన్ క్వాలిఫై కావడం కూడా కష్టం అవుతుంది అన్న విషయం మనందరికీ తెలిసింది. ఇది ఒక మంచి మార్పు. సో అదేవిధంగా ఏపీటెట్ అఫీషియల్స్కు ఎవరైతే ఈ రకంగా మార్పు చేశారో వారికి హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే విద్యార్థుల యొక్క విన్నపాన్ని వాళ్ళు మామూలుగా తీసుకోవడం అనేది జరిగింది. Thank you అండి. Thank you for watching this video.